ఒరే దినిగా, ఎలా ఉన్నావురా బాబు? ఎన్నాళ్ళైందిరా స్వామి నేను చూసి.
రజనీగా అనరా, నీ అబ్బాయి ఎన్ని సంవత్సరాలు స్వామి నువ్వు కలిసి? చిన్నప్పుడే బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి సంకలు గుద్దుకొని తిరిగాడు, ఇప్పుడే పూర్తిగా మర్చిపోయావు. ఎంతనా డబ్బున్నోళ్ళు అంతే.
అట్లా కాదురా, ఎన్ని రోజులు నీ కాంటాక్ట్ కోసమే ట్రై చేశాను, ఇప్పటికి దొరికింది. ఇంకేంట్రా, ఎలా ఉన్నావు?
మొత్తానికి దొరికిందిలే కానీ నువ్వు మాత్రం మనిషి భలే దిట్టంగా తయారయ్యావురా. దా.
Yeah come on man. ఏ ఏ ఏ ఏ ఏ అవునరా, పెళ్ళిళ్ళు చేస్తున్నానంట.
ఏ ఏ ఏ ఏ ఏ అవునరా, ఈ మధ్య పెళ్లి స్టార్ట్ చేసాం. ఏ ఏంటి రోయ్, ఏంటి సంగతి? ఏంటో చెప్పరా.
నా పెళ్లి కూడా నువ్వే చేయాలరా.
నీకు నీకు పెళ్లి, నీ అబ్బా నీకు పెళ్లి. దా మా వాళ్ళని పరిచయం చేస్తా, రచ్చ చేద్దాం దా.
జీవితంలో ఎప్పుడు ఇంతగా ఎక్కలేదు నా నాకు.
పడని దాని గురించి తలుచుకుంటే అంతే బ్రో. ఎందుకులేరా, పద.
మనకు తెలియని ఫ్రెండ్ ఎవరు?
ఎవడో లేరా, పద.
రే నేను ఎప్పుడు చెప్తుండగా, మేరా చెడ్డి దోస్త్, మేరా ఫ్రెండ్, నా చిన్ననాటి స్నేహితుడు సంకేత్ గారు ఈడే.
వీడెప్పుడు చెప్పినా మనకి?
అదే నాకు తెలియట్లే.
నాకు తెలిసిన ఈ విషయం మీకు సంతోషాన్ని ఇవ్వదని, కానీ మీ అందరికీ సంతోషం కలిగించే విషయం ఏంటో తెలుసా? మావాడు పెళ్లి చేసుకోబోతున్నాడు. వీడు నా కోసం, మీకోసం మన ఎస్ఆర్ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈడి పెళ్లి అంగరంగ వైభవంగా రచ్చ రచ్చ చేయాల్సిందంతే. రే కళ్యాణ్ గా, మావాడు పెళ్లి ఎలా చేస్తావు చెప్పరా?
మీ ఓడంటున్నావు కదా మామ, బాగా చేద్దాం మామ.
జనపడలా గట్టిగా చెప్పు.
పిచ్చ లేపుదాం మామ.
అది అసలు మావాడి పెళ్ళి అంటే, అరే మర్చిపోయిన మీ ఇంటి పేరేంట్రా?
సత్తు.
ఆ సత్తు, సత్తు సంకేత్ గారి పెళ్ళి అంటే సంవత్సరాల పాటు గుర్తుండిపోవాలంతే. రే సత్తి ఇట్రారా,
ఈడేంటి ఇంత చేస్తున్నాడు?
దా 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 రారా. మా వాడి పెళ్లి జరుగుతుంది, రచ్చ రచ్చ చేయాలి. రే డీటెయిల్స్ డీటెయిల్స్ రా, లేట్ ఏంటి? ఇదిగా రిజిస్టర్ రాసాయి. రే రే సత్య, బోల్డ్ బోల్డ్ లెటర్స్ రైలు.
ఏంటి
ఎందుకురా నేనంటే ఇంత పిచ్చి?
అమ్మ ప్రేమ లేకపోతే నా కోసం ఎన్ని త్యాగాలు చేసావురా, ఆఖరి కంట్రవర్ కూడా ఇచ్చేసావు కదరా నువ్వు.
బ్రో, ఒకసారి మా సిస్టర్ ఫోటో చూపిస్తారా?
ఏ నాకాయన ఎప్పుడు చూసినా పెళ్లి కూతురు ఫోటో పెళ్లి కొడుకు ఫోటో అని చెప్పి సావ దొబ్బుతుంటాడు కదరా. ఎయిత్ క్లాస్ లో అట్టటి ఫిగర్ని బట్టావంటే ఇప్పుడు చెల్లి మామూలుగా ఉండదుగా, చాలా బాగుంటుంటది.
అవునరా, అలా అన్ని నీకు ఎలా తెలిసిపోతారా?
ఏంటన్నా కడప జిల్లాలో అట్టంటి అమ్మాయిని ఎప్పుడు చూసుండవు కదా, మావాడి సెలక్షన్ మామూలుగా ఉండదు.
ఏంటి అంత బాగుంటుందా?
రే రే ఎగ్జైట్మెంట్ ఆపుకోరా కొంచెం.
ఎక్సైట్మెంట్ ఎట్టన్నా ఆపుకునేది నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్న వీడు.
ఒకసారి ఇట్టినా నేను చూస్తా.
వద్దు
ఈయన ఈయన
వద్దు.
ఎలా కళ్యాణ్, జలసి ఫీల్ అవుతున్నావా?
అరే దిను, ఒకసారి నువ్వు కూడా ఫోటో చూడరా.
రే నేనెందుకు రా ఫోటో చూడడం, అసలు నీకు సెలక్షన్ నేర్పించిందే నేను రా.
చూడరా చూడరా నువ్వు కూడా ఒకసారి.
ఏంటి ఇంకా జలసి ఫీల్ అవుతున్నాడా?
బ్రో, మీరే ఎలాగైనా నా పెళ్ళి బాగా చేస్తారని ఆశిస్తున్నాం బ్రో.
ఆశ లేదు గోస లేదు, పెళ్ళి ఆలడిద్దాం బా నువ్వు.
Thank you.
ఏసయ్యా, ఇంత ట్విస్ట్ ఏందయ్యా?
మామ, the best package ever done in S R Kalyanamandapam. Come on, give me hug మామా.
సచ్చినోడు రారా.
రే నీ దండోరా, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదురా.
నా కొడక, made for each other, made for each other. నా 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 నో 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 నోట్లో పెట్టావు కదా. ఎవరో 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 సత్తు తగ్గింది గాడు, ఎవరా ఎవరా సత్తు తగ్గింది గాడు?
Childhood friend.
నువ్వు నువ్వు నువ్వు.
చైల్డ్హుడ్ ఫ్రెండ్ రా. ఒక్క నిమిషం టైం రా, ఇప్పుడే కనుక్కొని వస్తాను.
రా
అరే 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 ప్లీజ్ రా,
టవల్ జారిపోతున్నా ఆలింగనం చేసి మరి ముద్దులు పెట్టుకున్నారు కదరా. ఎవరు రాడు?
నిజంగా తెలీదురా,
సింధుకు పెళ్ళంట్రా.
నిజంగా తెలీదురా,
సింధుకు పెళ్ళంట్రా. నాకు అర్థం
అరే కీసుంటే బ్రా,
నాకేం
కాదు అడుగుతా.
వాడికి ఫిట్స్ వచ్చినట్టుంది.
తెలియదు మామ, నిజంగా తెలియదురా. దాని గురించి నాకేం తెలియదురా.
త్వరగా తీ, త్వరగా తీ.
వాడు పెళ్ళని చెప్పొచ్చాడు రా, కానీ
నువ్వు ఇక్కడ గుండె జారి చచ్చిపోతాడు, ఇప్పుడు కీసా కావాల్సిందే. ఎవడు రాడు?
నాకేం తెలియదు మామ, లేదురా.
మామ సింధుకు పెళ్ళేంటి మామ?
అన్న, కొంపది సతీష్ గారు రిజిస్టర్లో పేరు రాశాడేంటి?